సామాన్య మధ్యతరగతి ప్రజల సంక్షేమం కోసం తాను ఎప్పుడూ కట్టుబడి ఉంటానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. 30వ డివిజన్లో సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అతిపెద్ద 30వ డివిజన్ పై తనకు అవగాహన ఉందని ఆయన పేర్కొన్నారు. రాజకీయాలు చేయకుండా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజానాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
పెనుబర్తి గ్రామం 30వ డివిజన్. ఈ 30వ డివిజన్లో మల్లాయిగుంట పోలీస్ కాలనీ, అటు పెనుబర్తి ఇటు 30వ డివిజన్ అన్నీ కలగలిపి ఈరోజు 60 లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. 60 లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క పనుల ద్వారా స్థానికులకి ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది. రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రజలకి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అవసరమో ప్రజలందరితో మాట్లాడి వారి ఆకాంక్షల మేరకి, వారి కోరికల మేరకి, వారి అవసరాల మేరకి గత 8 నెలలుగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి అన్ని రకాల కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తిగా వస్తున్నాయి. ఈరోజు చెప్పాలంటే 30వ డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి పెద్ద డివిజన్. ఈ యొక్క 30 డివిజన్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఇంకా ఇంకా చాలా పనులు ఉంటాయి. కారణం ఏంటంటే ఎక్కువగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఈ యొక్క ప్రాంతాల్లో అధికంగా నివసిస్తూ, నెల్లూరు శివారు ప్రాంతం కాబట్టి రోజు రోజు కూడా జనవాసాలతో వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఇక్కడ రోడ్లు కావాలా, కాలువలు కావాలా, కరెంటు కావాలా, తాగునీటి పైప్ లైన్లు కావాలా. ఆ ఉద్దేశంతో గత 8 నెలలుగా ఈ యొక్క 30 డివిజన్లోనే 5,64,00,000 రూపాయలు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ 30 డివిజన్లో 5,64,00,000 రూపాయలు. ఇందులో పనులు పూర్తయింది 2,70,00,000. 2,70,00,000 పనులు ఈ 8 నెలల కాలంలోనే 30 డివిజన్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు పూర్తయినాయి. మరో 1,05,00,000 రూపాయలతో ప్రారంభమైనవి. అదేవిధంగా టెండర్లు ఆల్రెడీ పిలిచి ఉన్నటువంటి పనులు 42 లక్షల రూపాయలు. అదేవిధంగా కొత్తగా 1,50,00,000 రూపాయలు ఈ డివిజన్కి 2 రోజుల క్రితమే శాంక్షన్ చేయడం జరిగింది. అన్నీ కలగలిపి ఇప్పటికే పూర్తయిన పనులు 2,65,00,000, పనులు జరుగుతూ ఉన్న పనులు 1,05,00,000 రూపాయలు, అదేవిధంగా టెండర్లు దశలో ఉన్నటువంటి 42 లక్షల రూపాయలు. అన్నిటికీ మించి కొత్తగా 2 రోజుల క్రితం ఈ ఒక్క డివిజన్కే 1,48,55,000, అంటే ఈ 8 నెలల కాలంలోనే 5,64,00,000 రూపాయలతో 30 డివిజన్లో అభివృద్ధి పనులు నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా జరగల, భవిష్యత్తులో జరుగుతాయా లేదన్నది కూడా ఒక అనుమానమే. ఎందుకంటే కేవలం 8 నెలల్లోనే 5,64,00,000 రూపాయల పనులు కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని శాంక్షన్ అయినాయి. అంటే ఈ డివిజన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండబట్టి ప్రజల ఆకాంక్షలు మొత్తం కూడా తెలుసుకుని మారుమూల ప్రాంతాల్లో, శివారు ప్రాంతాల్లో, పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో, సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో అధికంగా అభివృద్ధికి నిధులు కేటాయిస్తుంది. ఎందుకంటే నా దృష్టిలో ధనవంతులు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి జరిగితే అది అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి ఏమిటంటే సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, నిరంతర కూలీలు, మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు, ఈ కుటుంబాలు ఎక్కడైతే నివసిస్తున్నాయో అక్కడ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, ఏదైతే బోర్లు కావచ్చు, కరెంటు సమస్యలు కావచ్చు, ఆ సమస్యల పరిష్కారం చేయాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా నా మీద ఉంది. సామాన్య పేద కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి పూర్తయిన తర్వాతే ధనవంతులు నివసించే కాలనీలో అభివృద్ధి పనులు ప్రారంభించాలా అన్న ఆకాంక్షతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఈ యొక్క 30 డివిజన్ ఈ యొక్క పనులు పూర్తయితే ఒక దశకు చేరుకుంటాయి. కానీ ఆ నిధులు కూడా సరిపో భవిష్యత్తులో కూడా. ఎందుకంటే ఈ డివిజన్ మీద నాకు ప్రత్యేకమైనటువంటి ప్రేమ కూడా ఉంది. రాజకీయ నాయకుడిని ఒక పని చేసినప్పుడు ప్రజలు దాన్ని స్వాగతించాలా, ప్రజలు దాన్ని ఇష్టపడాలా, అదేవిధంగా ఎన్నికల వేళ ప్రజలు నాకు అండగా ఉండాలా అని కోరుకోవటంలో తప్పు లేదు. ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజల నుంచి ఓట్లు ఆశిస్తాం, అది తప్పని కూడా నేను అనుకోను. 3 ఎన్నికల్లో 2014, 2019, 2024 3 ఎన్నికల్లో కూడా ఒక ఎన్నిక కంటే మించి మరో ఎన్నికల్లో భారీ మెజార్టీ అందించినటువంటి డివిజన్లలో నా 30వ డివిజన్ కూడా ఒకటి. అందుకే ఈ యొక్క 30వ డివిజన్లో రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలకి అధికంగా నిధులు కేటాయిస్తామని కూడా చెప్తూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, స్థానిక పెద్దలకి, మహిళా తల్లులకి అందరికీ నమస్కరిస్తూ మీ అందరికి కూడా నేను చెప్తూ ఉన్నా, ఈ ప్రాంతవాసులకు కూడా ఎన్నికలు పూర్తయినాయి. ఇప్పుడు రాజకీయ అజెండాలు కాకుండా ఆ ప్రాంత సమస్యల పరిష్కారమే అజెండాగా అందరం ఒక్క తాటి మీద పనిచేద్దాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలు, రాజకీయ భేదాలు, విభేదాలు ఉండవు. కేవలం ప్రజా సమస్యల పరిష్కారం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం అందించడం, అదేవిధంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, ఈ రెండు నిరంతరం బాధ్యత. ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. పెన్షన్ల హామీ ఇప్పటికే పూర్తయింది. రాబోయే రోజుల్లో తల్లికి వందనం, బిడ్డల చదువుల కోసం కావచ్చు, రైతులకు కావచ్చు, ఇవి కూడా మరో 2-3 నెలల్లో ప్రారంభం కాబోతున్నాయని చెప్పిన కూడా మీ అందరి ముందు కూడా మాట ఇస్తూ ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని స్థానిక ప్రజలు దగ్గరుండి చక్కగా చేయించుకోవాలని ఈ సందర్భంగా అధికారులు చెప్తూ ఉన్న నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు, తనా మనా తేడా లేదు. నాకు నచ్చిన కాంట్రాక్టరా, నేను మెచ్చిన కాంట్రాక్టరా, మరో కాంట్రాక్టరా నాకు సంబంధం లేదు. స్థానిక నాణ్యతా ప్రమాణాల విషయంలో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఇందుకు అధికారులే బాధ్యత వహించాలా? పొరపాట్లు జరిగితే నాణ్యత కానీ లోపిస్తే శాసనసభ్యుడిగా నేనే స్వయంగా ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ అధికారులారా, పంచాయతీరాజ్ అధికారులారా, ఇరిగేషన్ అధికారులారా, రోడ్లు భవనాల శాఖ అధికారులారా అందరూ గుర్తుంచుకోండి, నాణ్యతా ప్రమాణాలతో కాంట్రాక్టర్ చేత పనిచేయించాల్సిన బాధ్యత మీది. మీ మాట కాంట్రాక్టర్ విన్నట్లయితే కఠిన చర్యలు తీసుకోండి. ఎవరైనా కూడా మీరు లెక్క చేయొద్దు, నా పేర్లు చెప్పినా కూడా లెక్క చేయొద్దు. నాణ్యతా ప్రమాణాల విషయంలో ఒక రోడ్డు వేసామంటే, ఒక కాలువ కట్టామంటే, ఒక మంచినీటి పైప్ లైన్ వేసామంటే 10 కాలాల పాటు రోడ్డు ఉండాలా, ఆ విధంగా ఆ కాలువ ఉండాలా. దానికోసం అధికారులు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నాను.